హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ హబ్బై శ్యామలని. ఇవాళ రెసిపీ వచ్చేసి gongura pachadi. చాలా డిఫరెంట్గా ట్రై చేశాను, డెఫినెట్గా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా చేసేదానికంటే డిఫరెంట్గా ఉంటుంది. ముందుగా అయితే నేను ఒక 3 కట్టల గోంగూరను తీసుకొని నీట్గా వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది పక్కకు పెట్టేసి ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలో ఒక గరిట ఆయిల్ వేసేసుకొని ఎండుమిర్చి, నేను ఇక్కడ పచ్చిమిర్చి వాడడం లేదు, స్పైసీ కోసం ఎండుమిర్చి, మీకు ఎంత స్పైసీ కావాలనుకుంటే అంత స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చి యాడ్ చేసుకొని వాటిని వేయించుకోవాలి. మాడనివ్వకూడదు, మాడిందనుకో చట్నీ వచ్చేసి చేదు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి అదే ఆయిల్లోనే ఒక హాఫ్ స్పూన్ మెంతులను కూడా కొంచెం బాగా వేయించుకోవాలి రెడిష్గా, లేదంటే అవి కూడా మెంతులు చేదు వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం 2 స్పూన్ల ధనియాలు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక మినపగుండ్లు వేసుకోవాలి. అవి కూడా 2 టేబుల్ స్పూన్లు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 2 టేబుల్ స్పూన్లు మినపగుళ్ళు, హాఫ్ స్పూన్ మెంతులు. ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక కొద్దిగా జీలకర్ర వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని వాటిని కూడా వేయించుకోవాలి. జీలకర్ర త్వరగానే వేగుతుంది కాబట్టి లాస్ట్గా వేసుకొని వేయించేసుకొని అన్ని పక్కకు తీసుకొని వీటిని చల్లారనిచ్చుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అదే కడాయిలోనే మరి కొద్దిగా ఆయిల్ చాలకుంటే కొద్దిగా ఆయిల్ వేసుకొని దీనికి కావాల్సింది మెయిన్ టమాటో. 3 కట్టలకి 3 టమాటాలు మీడియం సైజ్ తీసుకోవాలి, పెద్దవైతే ఒక 2 సరిపోతుంది. గోంగూర పచ్చడిలో టమాటాలు అనుకోవచ్చు, కానీ టమాటో కొద్దిగా చింతపండు యాడ్ చేసుకున్నాం అనుకో చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా అయితే ఇలా చేయరు, పచ్చిమిర్చి ఆనియన్ వేసుకొని చేసుకుంటారు. అలా కాకుండా డెఫినెట్గా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. టమాటాలని ఆయిల్లో మగ్గనిచ్చుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు కూడా ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, కొద్దిగా అంతే, ఒక చిన్న ఉసిరికాయ సైజు మీద వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం టమాటాలన్నీ మగ్గాక కడిగి పెట్టుకున్న గోంగూరని అందులో యాడ్ చేసేసుకొని గోంగూరను కూడా ఆయిల్లో మగ్గనిచ్చుకోవాలి. gongura వచ్చేసి బాగా మగ్గాలి, మగ్గుతేనే మనకి టేస్ట్ బాగుంటుంది. ఆయిల్లో బాగా మగ్గనిచ్చుకోవాలి. ఒక్కొక్కసారి మనకి పుల్ల gongura దొరుకుతుంది, ఆ పుల్ల gongura వేసుకున్నప్పుడు చింతపండు స్కిప్ చేయొచ్చు. కొంచెం ఒక్కొక్కసారి gongura పుల్లగా ఉండదు, గోంగూరని రుచి చూసుకొని మనము పులుపు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ చట్నీ వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుంది, రైస్లోకి అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ముద్ద ముద్దకి చాలా ఎంజాయ్ చేయొచ్చు gongura చట్నీని. డెఫినెట్గా ఈసారి ఇలా ట్రై చేయండి. అది మొత్తం మగ్గాక అది చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి మనం ముందుగా పోపు అయితే పెట్టేసుకుందాం. వీటన్ని చల్లారే లోపల పోపు వేసుకుంటే ఈ పోపు కూడా చల్లారిపోతుంది. కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు కొంచెం దంచి యాడ్ చేసుకొని నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా మినపగుళ్ళు, శనగపప్పు వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఎండుమిర్చి యాడ్ చేసేసుకొని వీటిని కూడా పోపు పెట్టేసుకొని చల్లారనిచ్చుకోవాలి. ఈ పోపే చాలా టేస్టీగా వస్తుంది. మినపగుళ్ళు, శనగపప్పు వేయడం వల్ల చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇవి చల్లారాయి కదా, పోపు కూడా పక్కన పెట్టేసుకొని ఇవి చల్లారే లోపల వీటిని కూడా మిక్సీ పెట్టుకోవాలి. ముందుగా మిక్సీ జార్లో ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ వచ్చి ధనియా వేయించుకున్న వాటిని వేసేసుకొని మరి ఫైన్ పేస్ట్గా కాకుండా కొద్దిగా బరక బరకగా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు. ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు ఎంత పచ్చిగా వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం పుండుకూర కూడా మగ్గిపోయింది కదా gongura, అందులో వేసేసి అది మొత్తం బాగా కలిపేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మరి అంత ఫైన్ పేస్ట్ కాకుండా కచ్చపచ్చగా వేసుకున్నామనుకో మనకు రోట్లో దంచుకున్న టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం పోపు కూడా చల్లారింది కదా, ఆ పోపులోకి ఇది వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఫైనల్గా ఒక ఇంగ్రీడియంట్ మనం సాల్ట్ చెక్ చేసుకొని వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పచ్చి ఆనియన్. ఆనియన్ ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి పచ్చి ఆనియనే వేయాలి, టేస్ట్ బాగుంటుంది.
ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా చేయొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ట్రై చేసి రుచులు కూడా తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీస్ అండ్ వెరైటీస్ రెసిపీస్ కోసం ఫుడ్ హబ్ బై శ్యామలని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Thank you for watching.